తాజా కిచెన్. ఇక్కడ ఉన్న జనసందోహాన్ని చూస్తేనే అర్థమవుతుంది ఎంత ఫేమస్ అనేది. మరి అంత ఫేమస్ అయితే పార్కింగ్ కూడా చూసుకోవాలి కదండి. ఎంత పెద్ద గ్రౌండ్ ఉందో ఎదురుగా పార్కింగ్ కోసం. కారు అండ్ బైక్స్ ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనం చూస్తే ప్రతి కౌంటర్ ఒక ఆర్గనైజింగ్గా ఉందండి. ఇక్కడ బిల్లింగ్ కౌంటర్ సపరేట్గా ఉంటుంది. సరే, అది ప్రతి చోట ఉండేది. కానీ టిఫిన్స్కి కూడా సపరేట్ కౌంటర్లు. ఇడ్లీ ఒక కౌంటర్లో ఉంటుంది, దోశ ఒక కౌంటర్, జ్యూసెస్ ఒక కౌంటర్, పార్సిల్స్ ఒక కౌంటర్. సరే, ఇంతమంది ఉన్నారు, మరి డిష్ వాష్ ఎట్లా క్లీన్ చేస్తారు ఫాస్ట్గా అనుకుంటారు. లోపల ఒక మిషన్ పెట్టారు. సో హైజీనిక్గా నీట్గా క్లీన్ చేసేస్తున్నారు. అందువల్లే జనం ఇంత నమ్మకంగా తాజా కిచెన్కి వచ్చి ఫుల్గా హ్యాపీగా మంచి tasty food, tasty tiffins enjoy చేస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తేనే అర్థమవుతుంది ఎంత అంబియన్స్గా ఉందో. జనం రావడానికి ఇది ఒక ఎక్స్ట్రా రీజన్ అనుకోవచ్చు. అండ్ ఇన్ని కౌంటర్స్ ఉన్నాయి మనకి. మరి ఎక్స్ట్రా చట్నీ కావాలంటే అట్లా దానికి ఒక సపరేట్ కౌంటర్, స్వీట్లు సపరేట్ కౌంటర్. సో ఇక్కడ చూస్తే చట్నీ సర్వీస్ కౌంటర్. సో సపరేట్గా ఎక్స్ట్రా చట్నీ కోసం ఇక్కడికి వెళ్ళిపోవచ్చు. ఇన్ని ఫెసిలిటీస్ ఇచ్చారు. మరి యూపీఎస్ అవన్నీ కూడా వస్తున్నాయి కదా లేటెస్ట్గా. యా, దానికి మళ్ళీ సపరేట్గా ఉంది. ఇక్కడ మనం పేమెంట్ చేసేసుకోవడం, టోకెన్ తీసుకోవడం, వెళ్ళి టిఫిన్ తెచ్చేసుకోవడం. No need to go for billing counter at all. సరే, ఇక్కడ రేట్లు చూస్తే చాలా నామినల్ ఉన్నాయండి. చాలా అంటే చాలా నామినల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా. ఇక్కడ బోండా సూప్ చాలా ఫేమస్ అండి. చాలా అద్భుతంగా నీట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ హోటల్ హైదరాబాద్లోని అయ్యప్ప సొసైటీ ఏరియాలో ఉన్నది.